శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వచ్చేటటువంటి విశ్వావసు నామ సంవత్సర ఉగాది సంబంధించినటువంటి రాశి పరిహారాలు అనేటటువంటివి నేను ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాను. ఇప్పటి వరకు మీరు రకరకాలైనటువంటి సిద్ధాంతులు, రకరకాలైనటువంటి పరిహారాలు చెప్పడం, భయపెట్టడం అనేటటువంటి మీరు వినే ఉంటారు. chirravuri గారు చెప్పేటటువంటి రాశి పరిహారాలు ఎప్పుడూ భయపెట్టడం ఉండదు. ఉన్నది ఉన్నట్లుగా ఏది అవసరమో అంతవరకే, అనవసరమైనవన్నీ కూడా తీసి అవతల పారేసి అక్కలేనటువంటి పటాటోపాలు అనేటటువంటివి లేకుండా పరిహారాలు అనేటటువంటివి చెప్పడం జరుగుతుంది. ఆ విషయం మీకు తెలుసు. ఈ విషయంలో ముఖం బద్దలు కొట్టినట్టుగా ఉంటుంది నాతో వ్యవహారం. ఇంకో విషయం చెప్తున్నా, ఈ సంవత్సరంలో ఏ రాశి వాళ్ళకి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి, ఏం కలిసి వస్తాయి, వీటన్నిటికంటే కూడా అన్నీ కలిసి రావాలంటే, అన్ని రకాలుగా విజయం అనేటటువంటిది అన్ని రాశులకి కలగాలంటే, రాబోయేటటువంటి గండాలు కానీ, ప్రమాదాలు కానీ, ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ ఈ రాసుల వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ఏ పరిహారాలు పాటించాలి అనేటటువంటిది సింపుల్గా నేను చెప్తా. ఇది రాశి ప్రకారం చెప్తా, నక్షత్రం ప్రకారం చెప్తా, అలాగే చేయాల్సినటువంటి పరిహారాలు ఏమిటి, ఏ ఏ పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అనేటటువంటి చెప్తాను. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూస్తే కనుక మీకు విషయం అనేటటువంటిది అర్థమవుతుంది. మధ్యలోనే స్కిప్ చేస్తే కనుక మీకు ఏం అర్థం కాదు. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. మొదటగా ఇక చెప్పుకోవాల్సి వస్తే కనుక ఫస్ట్ మేషరాశితో మొదలు పెడతాం కదా మనం. మేషరాశి వారు ఈ సంవత్సరం ఏడు మొక్కల్ని నాటడం వల్ల, ఎప్పుడు ఉగాది నుంచి మొదలుపెట్టి ఉగాది తర్వాత లేదా ఉగాది రోజున లేదా ఉగాది తర్వాత ఏ రోజైనా సరే ఏడు మొక్కల్ని పాతడం వల్ల, మొక్కల్ని పాతడం అంటే ఏవో గులాబీ మొక్కలు పట్టుకొచ్చి ఇంట్లో పాతుకోవడం, కుండీల్లో వేసుకోవడం కాదు. రోడ్డు పక్కన, మీ ఇంటి బయట వైపు రోడ్డు పక్కన కానీ, దేవాలయంలో కానీ, ఇంటి ఆవరణలో కానీ పెద్ద మొక్కలు, చిన్న మొక్కలు కాదు, అవి పెద్దగా ఎదిగి నీడనిచ్చేటటువంటి మొక్కలు ఉంటాయి చూసారా, వేప, రావి, జువ్వి, కానుగ, మారేడు ఇలాంటి మొక్కల్ని పాతడం వల్ల, ఏడు మొక్కల్ని నాటడం వల్ల, అలాగే ప్రతిరోజు కూడా ఏడు మొక్కలకు నీళ్లు పోయడం వల్ల ఈ సంవత్సరం వీళ్ళు అనుకునేటటువంటి పనులన్నీ కూడా ముందడుగు పడతాయి, గండాలు అనేటటువంటివి తొలగిపోతాయి, ఇబ్బందులు తొలగిపోతాయి. నాటినటువంటి మొక్కలు ఎదిగి నీడొచ్చేంత వరకు కూడా రోజు మీరు నీళ్లు పోసి ఆ మొక్కల్ని కాపాడవలసిందే. ఇక వృషభ రాశి వారు ఇరవై మొక్కల్ని నాటడం వల్ల, ప్రతిరోజు కూడా ఇరవై మొక్కలకి నీళ్లు పోయడం వల్ల వీళ్ళకి అనుకున్నటువంటి పనులన్నీ అవుతాయి, ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత నుంచి అన్నింటా జయం అనేటటువంటిది కలుగుతుంది. మిథున రాశి వారు పదిహేడు మొక్కల్ని పాతడం వల్ల, పదిహేడు మొక్కలకి రోజు నీళ్లు పోయడం వల్ల, కర్కాటక రాశి వారు పది మొక్కల్ని నాటడం, పది మొక్కలకి రోజు కూడా నీళ్లు పోయడం, అంటే నాటినటువంటి పది మొక్కలు కాకుండా ఇంకో పది మొక్కలకి నీళ్లు పోయడం వల్ల, అన్ని రాశుల వాళ్ళు కూడా గుర్తుంచుకోండి.
సింహరాశి వారు ఆరు మొక్కల్ని నాటి ఆరు మొక్కలకి నీళ్లు పోయడం వల్ల, కన్యారాశి వారు పదిహేడు మొక్కల్ని నాటి పదిహేడు మొక్కలకి నీళ్లు పోయడం వల్ల, తులారాశి వారు ఇరవై మొక్కల్ని నాటడం, ఆ నాటినటువంటి వాటికే కాకుండా ఇంకో ఇరవై మొక్కలకి నీళ్లు పోయడం వల్ల, ఆ మొక్కలు కూడా ఎలాంటివి అంటే రోడ్డు పక్కన ఉంటాయి చూసారా పెద్ద మొక్కలు, మనకి నీడనిచ్చేటటువంటి మొక్కలు, లేదా దేవాలయంలో ఉండే మొక్కలు, పూలనిచ్చేటటువంటి మొక్కలు, పెద్దగా ఎదిగేటటువంటి మొక్కలు అన్నమాట. ఇక వృశ్చిక రాశి వారు ఏడు మొక్కల్ని నాటడం, ఏడు మొక్కలకి నీళ్లు పోయడం. ధనస్సు రాశి వారు పదహారు మొక్కల్ని నాటడం, పదహారు మొక్కలకి నీళ్లు పోయడం. మకర రాశి వారు పంతొమ్మిది మొక్కల్ని నాటడం, పంతొమ్మిది మొక్కలకి నీళ్లు పోయడం. కుంభరాశి వారు పంతొమ్మిది మొక్కల్ని నాటడం, పంతొమ్మిది మొక్కలకి నీళ్లు పోయడం. మీనరాశి వారు పదహారు మొక్కల్ని నాటడం, పదహారు మొక్కలకి నీళ్లు పోయడం వల్ల ఈ ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి చికాకులు అనేటటువంటి తగ్గుతాయి. మీరు ఒక్కటి జాగ్రత్తగా గుర్తుంచుకోండి, రెండు వేల ఇరవయో సంవత్సరంలో మనకు వచ్చినటువంటి ఉగాదికి ముందు ఒక కూటమి, గ్రహ కూటమి వచ్చింది. దాని ప్రభావం రెండు సంవత్సరాల పాటు మనందరం కూడా తెలియనటువంటి రోగాలతోటి, విపరీతమైనటువంటి ఇబ్బందులతోటి మనం బాధపడ్డాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కొద్దిగా కష్టంగా కలిగేటటువంటి గడిచేటటువంటి కాలం, అన్ని రాసుల వాళ్ళకి కూడా చాలా ఇబ్బందులుగా గడిచేటటువంటి కాలం. ఎందుకంటే గ్రహ కూటములు, పిశాచ యోగం లాంటి విశేషమైనటువంటి పనికిమాలిన యోగాలు అవన్నీ కూడా ఉండేటటువంటి కాలం కాబట్టి ఈ కూటముల వల్ల దేశానికి ఇబ్బందులు, ఈ యోగాల వల్ల రాసులకి నక్షత్రాలకి ఇబ్బందులు, అదేవిధంగా గ్రహస్థితుల ప్రభావం అంత అనుకూలంగా లేకపోవడం వల్ల అందరూ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, తప్పదు. కానీ ఒక రాశి వాళ్ళు సర్వనాశనం అయిపోయి మట్టి కొట్టుకుపోవడం, ఇంకో రాశి వాళ్ళు వంద కోట్లు రెండు వందల కోట్లు సంపాదించడం లాంటి ఫలితాలు అయితే ఉండవు. కంగారు పడకండి, అలా చెప్పేవాళ్ళు నమ్మకండి. అర్థమైందా? కాబట్టి ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఆ ఇబ్బందులు దాటేటటువంటి మార్గాలు నేను చెప్పబోతున్నాను కదా. ఇప్పటి వరకు రాసుల గురించి చెప్పాను కదా. ఇప్పుడు నక్షత్రాల వాళ్ళు, ఏ ఏ నక్షత్రాల వాళ్ళు ఈ ఉగాది నుంచి సంవత్సరం పాటు ఏం చెయ్యాలనేటటువంటిదే ఇప్పుడు చెప్తా. మొదటగా కృత్తిక, గుర్తుంచుకోండి, మీ నక్షత్రం మీ ఇంట్లో వాళ్ళు ఎవరి నక్షత్రాలు ఇందులో ఉన్నాయో చూసుకోండి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు, లేదా పేరు ప్రకారం, పేరులో మొదటక్షరం ప్రకారం ఈ నక్షత్రం కనుక కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాల వాళ్ళు కనుక ఉంటే వీళ్ళు సూర్యుణ్ణి ఆరాధించడం వల్ల, విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల, ఆదివార నియమాలు పాటించడం వల్ల, వార నియమాలు ఎలా పాటించాలి, తలస్నానం చేయడం, ఉపవాసం ఉండడం అన్నీ నేను కొన్ని వీడియోలు చేశాను, ఒకసారి చూడండి. ఆదివార నియమాల్ని పాటించడం వల్ల వీళ్ళకి ఈ సంవత్సరం అంతా అనుకూలంగా ఉంటుంది, కష్టాలు తగ్గుతాయి. ఇక రోహిణి, హస్త, శ్రవణం ఈ మూడు నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ నక్షత్రాలు ఎవరికైతే వస్తాయో వాళ్ళు సోమవార నియమాల్ని పాటించడం వల్ల, శివారాధన చేయడం వల్ల, చంద్రుణ్ణి పూజించడం వల్ల కూడా వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు మంగళవార నియమాల్ని పాటించడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయడం వల్ల, కుజుణ్ణి పూజించడం వల్ల ఈ సంవత్సరం చికాకుల్లోంచి బయటపడడం అనేటటువంటిది ఉంటుంది, బాగుంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ మూడు నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు శనివార నియమాల్ని పాటించడం వల్ల, దుర్గా ఆరాధన చెయ్యడం వల్ల, అమ్మవారి యొక్క నామాన్ని అనుక్షణం జపించడం వల్ల వీరికి అన్నింటా జయమనేటటువంటిది కలుగుతుంది, ఇబ్బందులు తగ్గుతాయి. పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర ఈ మూడు నక్షత్రాల్లోనూ పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక గురువార నియమాల్ని పాటించడం వల్ల, దత్తాత్రేయ, జాగ్రత్తగా ఉండండి, సాయిబాబా కాదు సుమా, దత్తాత్రేయ ఆరాధన చెయ్యడం వల్ల, దత్త సంబంధమైనటువంటి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం దత్త క్షేత్రాన్ని దర్శనం చేయడం, సాయిబాబా గుడి కాదు, దత్త దేవాలయాల్ని, దత్త క్షేత్రాలను దర్శనం చేయడం వల్ల ఈ సంవత్సరం వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ మూడు నక్షత్రాల్లోనూ పుట్టినటువంటి వాళ్ళు శనివార నియమాల్ని పాటించడం వల్ల, శివారాధన, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, అయ్యప్ప ఆరాధన చేయడం వల్ల ఈ సంవత్సరం వీళ్ళకి అన్ని రకాలుగా బాగుంటుంది, చికాకులు తగ్గుతాయని చెప్పచ్చు. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ మూడు నక్షత్రాల్లోనూ పుట్టినటువంటి వాళ్ళు బుధవార నియమాల్ని పాటించడం వల్ల, విష్ణుమూర్తి యొక్క ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణ లాంటివి చేయడం వల్ల ఈ సంవత్సరం చికాకులు అనేటటువంటివి తగ్గుతాయి. మఖ, మూల, అశ్విని ఈ మూడు నక్షత్రాల్లోనూ పుట్టినటువంటి వాళ్ళు మంగళవార నియమాల్ని పాటించడం వల్ల, గణపతి ఆరాధన చెయ్యడం వల్ల ఈ సంవత్సరం చికాకుల్లోంచి బయటపడడం అనేటటువంటిది ఉంటుంది. ఇక పుబ్బ, పూర్వాషాఢ, భరణి ఈ మూడు నక్షత్రాల్లోనూ ఎవరైతే పుట్టారో వాళ్ళు ఉగాది నుంచే మొదలుపెట్టి శుక్రవార నియమాల్ని పాటించడం వల్ల, మహాలక్ష్మి ఆరాధన చేయడం వల్ల ఈ సంవత్సరం చికాకుల్లోంచి, అప్పుల్లోంచి అన్ని రకాలుగా బయటపడడం అనేటటువంటిది ఉంటుంది. ఖచ్చితంగా గుర్తుంచుకోండి, ఏ నక్షత్రాల వాళ్ళైనా ఏ రాసుల వాళ్ళైనా చికాకులైతే తప్పవు ఈ సంవత్సరం.
అనుకున్నటువంటి పనులు ఏవి అవ్వవు. అన్నింటా ఆటంకాలు, చికాకులు అనేటటువంటి ఉంటాయి. అన్ని రాసులకి ప్రభావం ఉంది. కొన్ని రాసులు, ఈ మూడు రాసులు, ఈ నాలుగు రాసులు అని కాదు, అందరికీ అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు, చికాకులు ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాలను జాగ్రత్తగా చేసుకుంటూ వీలైతే ప్రతిరోజు కూడా నవగ్రహ ప్రదక్షిణాలు, తొమ్మిది ప్రదక్షిణాలు నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం వల్ల, ప్రదక్షిణ చేసిన తర్వాత కొంతమంది కాళ్ళు కడుక్కుంటారు, అలా కాళ్ళు కడుక్కోకూడదు. నవగ్రహ ప్రదక్షిణ అయిపోయిందంటే బయలుదేరి ఇంటికి వచ్చేసేయడమే, అంతే. అంతే తప్ప నవగ్రహాలకి ప్రదక్షిణ చేశాక కాళ్ళు కడుక్కుంటే ఇంక ఫలితం ఏముంది, ఇంక ఫలితం లేదు, పోయినట్టే. కాబట్టి నవగ్రహాలు మీరు గుళ్ళోకి వెళ్లే ముందు కాళ్ళు కడుక్కుని, గుళ్ళో ఏ గుడైనా దర్శనం చేసేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని కాసేపు కూర్చున్నాక లాస్ట్లో ఇంక ఇంటికి వచ్చేసే ముందు నవగ్రహాలకి ప్రదక్షిణ చేసి కాళ్ళు కడుక్కోకుండా ఇంటికి వచ్చేసేయండి. అర్థమైందమ్మా? ఇంటికి వచ్చాక కాళ్ళు కడుక్కోవచ్చా, కడుక్కోకూడదు, అది మీ ఇష్టం. రోడ్డు మీద నడుచుకుంటూ అన్నీ దాటుకుంటూ వస్తాం కదా. ఇంటికి వచ్చాక అందరం ఎప్పుడైనా ప్రతిరోజు బయటికి వెళ్ళి వచ్చామంటే కాళ్ళు కడుక్కోవాలి ఇంటికి వచ్చిన తర్వాత. కాబట్టి ఈ నియమాన్ని మాత్రం జాగ్రత్తగా పాటించండి. అలాగే నవగ్రహ ప్రదక్షిణ అనేటటువంటిది రోజూ చేయడానికి అవకాశం లేనటువంటి వాళ్ళు, ఫలానా నక్షత్రాల వాళ్ళు అని చెప్పి చెప్పాను కదా నేను, ఏ నక్షత్రాల వాళ్ళు ఏ వారం అని, ఆ వారం రోజునైనా సరే ఖచ్చితంగా నవగ్రహాల దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. అలాగే మీకు దగ్గరలో ఎక్కడైనా కనుక మీకు రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ ఉంటే ఖచ్చితంగా మీకు ఎన్ని మొక్కలకి నీళ్లు పోయాలో చెప్పాను కదా, ఆ మొక్కలతో పాటుగా ఈ రావి చెట్టుకి వేప చెట్టుకి కూడా ఎక్స్ట్రా నీళ్లు పోయండి. అర్థమైందమ్మా? అలా పోయడం వల్ల చికాకులు అనేటటువంటివి తగ్గుతాయి. ఈ సంవత్సరం అనుకున్నటువంటి పనులన్నీ కూడా అవుతాయి. వార నియమాలు పాటించాలి. గురుగారు వార నియమాలు అంటే ఏంటండి అంటే, మిమ్మల్ని శనివారం చేయమంటే అర్థం ఏంటంటే సూర్యోదయం కంటే ముందే, అంటే తెల్లవారుజాము నాలుగు నాలుగున్నర మధ్యలో లేచి శుభ్రంగా అభ్య తలస్నానం చేసేసి శుభ్రమైన బట్టలు కట్టుకుని సూర్యోదయం అవ్వకుండా కానీ ఇంట్లో దీపం పూర్తి అయిపోవాలి. దీపారాధన చేసేసుకుని తర్వాత వీలైతే కనుక మధ్యాహ్నం ఉపవాసం ఉండి రాత్రి చీకటి పడిన తర్వాత నక్షత్రాన్ని దండం పెట్టుకున్న తర్వాత అప్పుడు పలహారం చేయాలి. గురువుగారు వర్షం వచ్చేలా ఉందంటే మబ్బులు మూసేసే నక్షత్రాలు కనపట్టలేదంటే ఏం పర్వాలేదు, చీకటి పడిపోయిందని నిర్ణయించుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన దేవుడి దగ్గర సాయంత్రం దీపం వెలుగుతున్న ఆ దీపంలోనే నక్షత్ర దర్శనం చేసేసుకుని మీరు పలహారం చేసేసేయచ్చు. ఒక పూట ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి, ఒక పూట భోజనం చేయొచ్చు లేదా పలహారం చేయొచ్చు, అది మీ ఇష్టం. వార నియమాలను పాటించడం. అలాగే ఆ రోజున వార నియమాలు పాటించే రోజున బ్రహ్మచర్యం పాటించాలి. తర్వాత నేల మీద పడుకోవడానికి ప్రయత్నం చేయండి. దిండేసుకుని నేల మీద పడుకోండి, చాపా గట్రా వాడకుండా. లేదన్నా మాకు అనారోగ్యం అంటే నడుము నొప్పండి అంటే మంచం మీద పడుకోండి. గురుగారు మాకు బీపీ షుగర్లు ఉన్నాయని థైరాయిడ్ ఉందని తినకుండా ఉండలేమండి, ప్రమాదం ఉంటే తినేసేయండి. ఉపవాసం చేసేవాళ్ళు కనీసం పళ్ళైనా తీసుకోవచ్చు, లేదా అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు నమస్కారం చేసుకుని మిగిలినవన్నీ పాటించుకుంటూ భోజనం చేసేసేయండి లేదా పలహారం చేసేసేయండి. అనారోగ్య విషయంలో మీరు ఇబ్బందులు పడకండి, ఆరోగ్యంగా ఉండడానికే ప్రయత్నం చేయండి.
తర్వాత ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని ఏంటంటే నిత్యము దీపారాధన ప్రతి ఇంట్లో సూర్యోదయం కంటే ముందు, సూర్యాస్తమయం తర్వాత దీపారాధన ఈ సంవత్సరం ఎవరింట్లో జరుగుతుందో ఆ ఇంట్లోకి చికాకులు రావు, గుర్తుంచుకోండి. అలాగే నవగ్రహాలన్నీ కూడా ఈసారి ఈ గ్రహకూటంలో ఇరుక్కుని కొన్ని కొన్నేమో పిశాచయోగంలో ఇరుక్కుని, కొన్నేమో గ్రహస్థితులు బాగోక చికాకులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం మన chirravuri foundation ఆధ్వర్యంలో ఉగాది రోజునే తమిళనాడులో తొమ్మిది క్షేత్రాలు ఉన్నాయి. సూర్యనార్ కోవిల్, తెంగళ్ళూరు, కంచన్నూరు, ఆలంగుడి, వైదీశ్వరం కోయిలు, కీజాపెరుపాళెం, ఇలాగా నవగ్రహాలకి సంబంధించిన తొమ్మిది క్షేత్రాల్లో ఉగాది రోజున ఉదయాన్నే అభిషేకాలు, నవగ్రహ బలి కార్యక్రమం అనేటటువంటి అక్కడ అయ్యవారి చేత నిర్వహించడం జరుగుతోంది. కాబట్టి ఎవరైనా ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాలతోటి నవగ్రహ బలి చేయించుకోవాలి అనుకుంటే, ఎందుకంటే లక్ష రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి కార్యక్రమాన్ని మనం తొమ్మిది వేల రూపాయలకే నిర్వహించడం జరుగుతుంది మన ఫౌండేషన్ తరఫున అతి తక్కువ ధరలతోటి. కాబట్టి ఎవరన్నా చేయించుకోవాలనుకుంటే చేయించుకోండి. నవగ్రహ బలి ప్రభావం ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఉంటుంది. నవగ్రహాల యొక్క అనుగ్రహం అనేటటువంటి కలుగుతుంది. జాగ్రత్తగా ఇలా చేసుకుని దీంట్లో మీ గోత్రనామాలు నమోదు చేయించుకోవాలంటే మన ఫౌండేషన్ నెంబర్ ఉంది కదా, త్రిబుల్ ఎయిట్ డబల్ ఫైవ్ అరవై తొమ్మిది ఐదు డెబ్భై తొమ్మిది, triple eight double five six nine five seven nine. ఈ నెంబర్కి వాట్సాప్ ప్రొఫైల్ పిక్లో, డీపీ పిక్లో వివరాలు ఉంటాయి. మీరు దాన్ని బట్టి ఫాలో అయ్యి మీ గోత్రనామాలు నమోదు చేయించుకోవచ్చు. ఈ నవగ్రహ బలి కార్యక్రమం అనేటటువంటి ఎంతో అదృష్టం ఉంటే తప్ప చేయించుకోవడం జరగదు. ఎందుకంటే ఎవరు నవగ్రహ శాంతి చేయించుకుంటారు, కానీ నవగ్రహ బలి తొమ్మిది క్షేత్రాల్లో తొమ్మిది గ్రహాలకి ఏకకాలంలో కార్యక్రమం జరగడం అనేటటువంటి చాలా విశేషం, ఖరీదైనటువంటిది మీకోసం తక్కువ ధరలో చేయించడం జరుగుతుంది. అదమ్మా, ఈ పరిహారాలు పాటించండి. ఈ ఉగాది దగ్గర నుంచి వచ్చే ఉగాది వరకు ఆరోగ్య ఐశ్వర్యాలతో చక్కగా చల్లగా సంతోషంగా ఉండండి అమ్మా. జయం.